ఈ ప్రపంచ శాంతి కోసం ఈ ధ్యాన మహాయజ్ఞం ఇక్కడ నిర్వర్తించడం చాలా గొప్పగా ఉంది. ముఖ్యంగా నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చాను ధ్యానానికి. అప్పటికి ఆరు సెంటర్లే ఉండేటివి. తిరుపతిలో నలుగురు మాస్టర్స్ ఉండేవాళ్ళు. దాంట్లో రఘురామ్ సారు, కేశవరాజ్ సారు, మన కుప్పస్వామి గారు, ఇలా నలుగురు ఐదు మాస్టర్సే ఉండేవాళ్ళు. శివప్రసాద్ తొంభై నాలుగులో ప్రారంభించినప్పుడు సారు ఈ ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం గురించి చెప్తూ ఈ ప్రపంచంలోని అన్ని సంస్థలు కూడా మన దగ్గరికి వస్తాయి అని చెప్తుంటే అందరూ కూడా తిరుపతి భాషలో మాట్లాడుకుంటాం కాబట్టి చెప్తాను, ఈ ముసలోడు భలే ఉడాలు మాటలు మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకునేవాళ్ళం. ఎందుకంటే అప్పటికి మనకు ఉన్నది ఆరు, ప్రతి సెంటర్కు పది మంది. ఎప్పుడు భీమాస్లో సార్ వచ్చినా కలిసేది ఈ నలుగురు ఐదుగురే. ఈ జరగబోయేటి కూడా ఈ ఈ ఇప్పుడు ఏదైతే ఈ యజ్ఞం ఉందో జరగబోయేటి కూడా అప్పుడే చెప్పేవాడు. కానీ ఏదో చెప్తున్నాడులే అనుకున్నాను. నా విషయమే తీసుకోండి, తొంభై ఏడులో తొంభై ఆరులో వస్తే తొంభై ఏడులో సాయి కుమార్ నీకు పాస్పోర్ట్ ఉందా అన్నాడు. లేదు సార్ అని చెప్పా. నువ్వు రెడీ చేసుకో పాస్పోర్టు, ప్రపంచమంతా మనల్ని పిలుస్తుంది అంటే ఈ ముసలోడు భలే ఫేక్తున్నాడులే అనుకున్నా. ఎందుకంటే బస్సుకే ఛార్జీకి లేదు, మరి ప్రపంచం అంతా పిలుస్తుంది అంటాడు, రెడీ చేసుకో అంటాడు. అయినా రెండు మూడు మాటలు చెప్పడంతో చేసుకోవడం జరిగింది. అప్పట్లో నాకు ఆ వెయ్యి రూపాయలు కూడా చాలా ఇబ్బందే. మరి ఈరోజు ఆ రోజు చెప్పాడు, తీసుకున్న మరుసటి రోజు నుంచి అంటే మసల మళ్ళా సంవత్సరం నుంచి ఇప్పటికీ నేను సార్తో పాటు ముప్పై దేశాలు తిరిగాను. ఒక్కొక్క దేశము ఐదు సార్లు, నాలుగు పాస్పోర్ట్లు అయిపోయాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక కార్యం పైన మనకు వచ్చాడు మహాద్రష్ట. అంటే నాకేం తెలియదు అంటాడు, కానీ ఆయనకు అన్నీ తెలుసు. నిన్న, ఈరోజు, రేపు ఏకకాలంలో చూడగలిగేవాడు. అలాగే ఒక్కొక్క ఆనిముత్యాన్ని తీసుకొని వచ్చాడు సారు. ఒక్కొక్క ఆనిముత్యాన్ని ఎప్పుడు ఎవరు రావాలో కరెక్ట్గా పిఎస్ఎస్ఎం మూమెంట్లో అప్పుడు సరిగా వాళ్ళే వచ్చారు. ఒక రోజు ముందు రాలేదు, ఒక రోజు వెనకల రాలేదు. అంత అద్భుతమైన వ్యక్తి. అలాంటి సారు చేసిన, నేను ఒక చిన్న మాట చెప్తాను. సారు అడుగడిగిన ఎక్కడెక్కడ అడుగు పెట్టాడో అక్కడ అంతా సత్యముతో, భూమి సస్యశ్యామలంగా, పాడి పంటలతో శాంతంగా వర్ధిల్లుతుంది. ఇది సత్యం.
రెండు వేల తొంభై ఐదు వరకు కూడా పత్రి సార్ చైతన్యం మనల్ని నడిపిస్తుంటుంది. మనం పిరమిడ్ మాస్టర్లు ఎక్కడెక్కడ అడుగు పెడతారో అక్కడక్కడంతా ప్రశంస శాంతి తప్పకుండా అయి తీరుతుంది. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఏదైతే గొప్ప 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 నిర్ణయాలు తీసుకోబడ్డాయో అవన్నీ తిరుపతిలోనే తీసుకోబడ్డాయి. అందుకు ఇది ప్రత్యక్ష సాక్షులు. ఒక పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు ఇక్కడే, పిరమిడ్ పార్టీ ఇక్కడే, ఎంజాయ్మెంట్ అకాడమీ ఇక్కడే, ధ్యాన యజ్ఞాలు ఇక్కడే.
ఎంజాయ్మెంట్ ఇక్కడే, ట్రెక్కింగ్స్ ఇక్కడే,
ఇంకా ఒకటే నేను కంచిరాఘరావు గారు చెప్పుకుంటూ పోతే కేశవరాజు గారు ఎన్నో, ఎందుకంటే ఒక సప్తాహాలు ఇక్కడి నుంచే, మండల ధ్యాన తరగతులు, మాకు అప్పుడు ట్రెక్కింగ్లు ట్రెక్కింగ్లు సో ఇన్ని జరిగాయి అన్నమాట ఇక్కడ.
మొట్టమొదట పాంప్లెట్ అని వచ్చింది కూడా తిరుపతి నుంచే.
ఏదే ధ్యాన లహరి మన శివప్రసాద్ గారు నాకంటే సీనియర్. బాబు చెప్పాడు కదా, అప్పుడు రెండు జతలే బట్టలు ఉండేటివి. ఒక చిన్న విఐపి సూట్ కేసులో రెండు జతలు బట్టలు ఉండేటివి, దాని నిండా పుస్తకాలు ఉండేటివి, దాని నిండా పుస్తకాలు. ఈ పంచడమే. ఈ రెండు జతలు నైట్ అంతా ఉతకాల, ఆరబెట్టాలా, మళ్ళీ విజయవాడకు పోతే విజయవాడకి ఎత్తుకొని పోవాలా. అలా శివప్రసాద్ గారు తిరిగాడు. సో ఆ మూమెంట్కు నేను ఎందుకు ఆ కరెక్ట్గా ఆ పాత్ర అతనే చేయగలడు, వేరే వాళ్ళు చేయలేడు. కంచి రఘురామ్ సార్ ప్రెసిడెంట్, కేశవరాజు గారు సెక్రటరీ, వాళ్ళే చేయగలరు, వేరే వాళ్ళు చేయలేరు ఆ పాత్ర. సో అట్లాగా చాలాసార్లు అడిగాను, ఏంటి సార్ మనం ఒక చోట ఉండొచ్చు కదా అంటే, మన కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు మనం తీసుకోవాలి. అలా ఊరూరు తిరిగి ఆనిముత్యాలంతా పట్టుకున్నారు. ఈరోజు ఈరోజు మన రాఘవరావు సార్ ఉన్నాడు, లక్ష్మణరావు సార్ ఉన్నాడు, బాలకృష్ణ సార్. మరి ఇంతకు ముందు లేరు కదా అప్పుడు అంటే, అప్పుడు వాళ్ళ పాత్ర లేదు, మరి ఇప్పుడు వాళ్ళ పాత్ర ఉంటుంది. అలా ఈ మూమెంట్ సో ఒక సొసైటీ ఒక మూమెంట్గా మారింది. Thank you, thank you, thank you.
Thank you sir.